మీ నెగ్లిజెన్స్ వలన మొత్తం రైతులు ఎందుకు ఇబ్బంది పడాలి? ప్రభుత్వానికి
వీడియోనా?
నేను మళ్ళీ నేను చెప్తున్నాను,
ఎంఆర్ఓ.
కాదండి, వేరే ఏ బ్యాంకులో రాని సమస్య మన బ్యాంకులో ఎందుకు వస్తుంది? ఎందుకు మీ దగ్గర ఎందుకు వస్తుంది? ప్రొసీజర్ అనేది అన్ని బ్యాంకులలో ఒకే రకంగా ఉంటుంది కదా, మీ దగ్గర ఒక రకంగా అక్కడ ఒక రకంగా ఉండదు కదా. మరి మీ కొరకు పోయినసారి కూడా ఇదే రకమైన సమస్య ఈ బ్యాంకులే తలెత్తింది. అప్పుడు కూడా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఎంతమంది రైతులని మీరు లిస్ట్ అవుట్ చేసి పంపించారు? 3625. ఈ 3625 మంది పేర్లు నోటీస్ బోర్డు మీద డిస్ప్లే చేశారా? ఒక నిమిషం. 3625 మంది పేర్లు డిస్ప్లే చేయాలి. ఇది డిస్ప్లే చేసిన తర్వాత కూడా ఇంకా మా పేర్లు లేవు అని అనేటోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళది కూడా మనం మళ్ళా ఫ్రెష్గా అప్లికేషన్స్ తీసుకోవాలి. తీసుకొని ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ అర్హులైన వాళ్ళందరికీ రావాలి. బ్యాంకు వాళ్ళు చేసిన తప్పుకు రైతు నష్టపోవద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. ఇది ఎట్లా చేయాలి? మన రఘునందన్ రావు గారు ఉన్నారు, సెక్రటరీ అగ్రికల్చర్. కన్సిడర్ చేసిన ఏందండి అసలు? మరి వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. వీళ్ళ మీద ప్రొసీజర్ ఫాలో కాకుండా రైతులను ఇబ్బంది పెట్టినందుకు బ్యాంక్ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఏం వాళ్ళేమి మనకేమి సేవ చేస్తలేదు కదా. They are being paid for that and they are collecting interest. They are not doing any service to us. They are also equally responsible. వాళ్ళ తప్పు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాడిని కూడా పనిష్మెంట్ దొరకాలి కదా. దానికి ప్రభుత్వం ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవాలి? ఎమ్మెల్యేలతో వీళ్ళు ఎందుకు మాట్లాడాలి? ఇవన్నీ ఏంది ఇది కదా తమాషా ఏమన్నా?
మీరు వీళ్ళ మీద కంప్లైంట్ రాయండి టు డిపార్ట్మెంట్, మన కలెక్టర్ దగ్గర నుంచి నెగ్లిజెన్స్ ఆఫ్ the bank అని. వాళ్ళ ఇక్కడ మీ తెలంగాణ హెడ్ ఎవరు, వాళ్ళకి రాయండి. బ్యాంక్ మేనేజర్ ఎవరు, ఇక్కడ ఉన్న జోనల్ ఆఫీసర్ ఎవరు, ఇదంతా దీనికి టోటల్ ఎపిసోడ్కు బాధ్యులు ఎవరు, దీని మీద యాక్షన్ ఉండాలి కదా. రేపు రేపు కూడా ఇట్టే చేస్తారు. వీళ్ళు చేసేదానికి ఈ రకమైన ఇబ్బందులు మీరు పడాలి, మేము పడాలి కదా.
Sir, small submission. ఇది మన బ్రాంచ్ అంటే ఈ మల్కాపూర్ బ్రాంచ్ ప్రాబ్లం కాదు sir, ఇది state problem and Indian Bank state problem.
కాదండి, Indian bank అంటే ఇండియన్ బ్యాంక్ రెస్పాన్సిబుల్ కావాలి కదా.
అదే పాయింట్
సార్ పోయినసారి కూడా ఈసారి చెప్పింది సార్. అయితే కేసీఆర్ సార్ అప్పుడు రుణమాఫీ చేసినప్పుడు మాకు ఇట్లా మేము వచ్చి ధర్నా చేసినాం సార్. అప్పుడు వచ్చి ధర్నా చేసి సార్ వస్తే సార్ రేజర్లు ఉన్నాయి మీకు వస్తే తప్పకుండా పడుతుంది నా బాధ్యత అని చెప్పి అందరిని వెళ్ళగొట్టిపోయింది సార్. ఈసారి అప్పుడు రాలేదు మాకు, ఇప్పుడు రాలేదు. 2 టైమ్స్ సార్, ఇది ఒక్కసారి కాదు. అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు మాకు, ఈసారి మళ్ళీ.
జరిగిన విషయం ఏంటంటే సార్, వీటిని అన్ని అకౌంట్స్ రెన్యూ అయింది సార్. 2018లో గవర్నమెంట్ తీసుకున్న డేటా తర్వాత ఆల్ అకౌంట్స్ రెన్యూ అయింది.
ఇప్పుడు నాకు అది చెప్పండి, ఇప్పుడు ఈ 3625 మంది పేర్లు మీరు ఏదైతే లిస్ట్ అవుట్ చేశారో మీ గైడ్ లైన్స్ ప్రకారం, గవర్నమెంట్ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం they are eligible for loan waiver. దీంట్లో ఏమైనా డౌట్ ఉందా? ఉంటే చెప్పండి. ఇప్పుడు ఆయన లాస్ట్ టైం ఇట్లే చెప్పారు, కాలేదంటున్నారు. అదే రకమైన సమస్య మళ్ళీ ఏమైనా వస్తుందా?
సమస్య.
వీళ్ళంతా 1 lakh లోపే ఉన్నారా?
సార్ ఒక 10 మంది వచ్చింది సార్.
కాదండి, లక్ష లోపు ఎంతమంది ఉన్నారు? ఒక్క నిమిషం. 1 lakh లోపు మీరు కూర్చోండి.
జరుగు.
1,50,000 లోపు ఎంతమంది ఉన్నారు? అంటే మొత్తము up to 2 lakhs loan waiver beneficiaries వచ్చి 3625 మంది. అందులో 3 కేటగిరీస్ నువ్వు అనుకున్నట్టు, below 1 lakh, below 1,50,000, below 2 lakhs, అంతే కదా. వీళ్ళందరూ కలిపి ఈ 8 గ్రామాలకు సంబంధించి 3625 మంది రైతులు ఉన్నారు.
అవును సార్.
ఇప్పటి వరకు ఎవరికి కూడా రాలేదు.
అందులో 2019లో ఏదైతే ఉందో సార్, 2019లో శాంక్షన్ చేసిన 10 లోన్స్లో ఆధార్ నెంబర్దే రెఫరెన్స్ నెంబర్ ఉంది.
నా ఫోన్ ఏదే
15 మందికి వచ్చినాయి. సో
సార్ చూడండి.
ఏ బ్యాంక్లో కూడా పాస్బుక్లు పెట్టుకొని క్రాప్ లోన్స్ ఇచ్చే సిస్టమ్ లేదు.
లేదు.
వాళ్ళు పహానీ ఇస్తే సరిపోతుంది.
వాస్తవం.
ఆ పహానీ ఆధారంగానే మీరు క్రాప్ లోన్స్ ఇవ్వాలి. You change your rules. నేను చెప్తున్నా సీరియస్గా, లేకుంటే మీ లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తాను. అర్థమైందా? మీరు అనుకుంటున్నారు కావచ్చు మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు, but I'm here, I will not dealing with. అర్థమైందా?
ఆ పాస్
ఇది district.
ఇప్పుడు ఒకటి సార్, మేము ఇచ్చేటప్పుడు ఫైల్ ఆధార్కు సైన్ చేస్తూ సహా ఇచ్చేస్తారు రైతులు. సరే, 1 2 అంటే ఏదో బై మిస్టేక్ 9 కొట్టబోయి 8 కొట్టినట్టు అది ఒక అర్థం ఉంటుంది. టోటల్గా మీరు ఎట్లా రాంగ్ చేస్తారు? అసలు మీరు పని చేస్తారా చేస్తలేరా? ఇక్కడ విషయం ఏంటంటే సార్ అడిగింది కాదు, రైతులకు ఇప్పుడు గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది కదా. మీరు చేసిన మిస్టేక్ గవర్నమెంట్ ఎందుకు చెడ్డ పేరు తేవాలి? రైతులందరూ వచ్చి బ్యాంకు ముందర ఎందుకు చేయాలి? ఇంకొకటి సార్, ఏ బ్యాంకులలో
Sir good morning sir. Sir నేను ప్రస్తుతము Station Ghanpur constituency Malkapur village Indian Bank బ్రాంచ్లో ఉన్నాను సార్. సార్ ఇక్కడ 8 గ్రామాలకు సంబంధించిన రైతులందరూ ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ రాలేదు అని చెప్పి ఇక్కడ వాళ్ళు పెద్ద ఎత్తున వచ్చి ధర్నా చేస్తుంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని నేనే స్వయంగా వచ్చాను ఇక్కడికి. అండ్ సార్ ఇక్కడ ఈ ఒక్క బ్యాంకులోనే 3625 ఫార్మర్స్ ఉన్నారు సార్. సార్ ఇప్పుడు నేను రైతులకు ఏం చెప్పమంటారు సార్ నన్ను? ఓకే, అంటే 1,00,000 1,50,000 ఈ రెండు వస్తాయి కదా సార్ వీళ్ళకి. అంటే నేను ఆ మాట చెప్పొచ్చా సార్? అంటే మీరు అష్యూరెన్స్ ఇస్తారు కదా సార్, నాకు ఇబ్బంది ఏమి ఉండదుగా? ఎందుకంటే నేను మాట ఇచ్చి తప్పించుకోలేను, ఎందుకంటే నేను కాన్స్టిట్యున్సీలో ఉంటాను. అంటే మీరు ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసుకోగలుగుతారు కదా sir? I have lot of confidence in you. మీ మాట మీద చెప్తాను మరి.
అంటే ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇంకేదైనా ఇష్యూ ఉంటే kindly put a word to collector Jangaon so that they can sort it out and everybody can get the loan waiver in the second phase. Okay sir, thank you.
ఆయన ప్రాబ్లం సార్, ఒక్క నిమిషం సార్. మేము ఎప్పటికీ రినివల్ చేసుకుంటూ వచ్చినాం. 2022 దాకా రినివల్ ఉంటే మా పేరు వేయాలి సార్. 2022 దాకా రెగ్యులర్గానే ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ చేయాలనే ఒక సంకల్పముతో రాష్ట్రము అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న మాటను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో, రైతులను అప్పుల ఊబి నుంచి పైకి తీసుకురావాలనే ఆలోచనతో, రైతుకు ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచనతోని రుణమాఫీకి సంకల్పించి మొదటి విడత రుణమాఫీ చేయడం జరిగింది. అయితే Station Ghanpur నియోజకవర్గంలో మల్కాపూర్ గ్రామంలో ఉన్న ఇండియన్ బ్యాంక్ చేసిన పొరపాటు వల్ల ఆధార్ కార్డులో ఉన్న నెంబరు సరిగా ఆన్లైన్లో అప్లోడ్ చేయకపోవడం వలన Malkapur Indian Bank కింద ఉన్న 8 గ్రామాల రైతులకు సంబంధించి 3625 మంది రైతులకు రుణమాఫీ రాకుండా పోయింది. దానిపైన నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాను. ఆ విషయంలో డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, మన జాయింట్ కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా బ్యాంక్ అధికారులతోని అగ్రికల్చర్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి Aadhaar card entry, Aadhaar card number ఏదైతే రాంగ్ ఎంట్రీ అయిందో దాన్ని సరిచేసి మళ్ళీ వాళ్ళందరూ కూడా రుణమాఫీ వర్తించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఆందోళన చెందిన రైతులు ఈరోజు Malkapur Indian Bank బ్రాంచ్ ముందట ధర్నా కార్యక్రమానికి పూనుకున్నారు. నేను స్వయంగా మల్కాపూర్ వెళ్ళి రైతులందరితో కూడా మాట్లాడి, బ్యాంక్ అధికారులందరితో కూడా మాట్లాడి కారణం ఏంటో తెలుసుకొని అక్కడి నుంచే వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి రఘునందన్ రావు గారితో కూడా మాట్లాడడం జరిగింది.
బ్యాంక్ అధికారులు చేసిన పొరపాటు ఇది. అందుకనే మొదటి విడతలో 1,00,000 లోపు పంట రుణాలు మాఫీ కావాల్సిన రైతులకు అది అప్లై కాలేదు. ఆ పొరపాటు మా దృష్టికి కూడా వచ్చింది. మేము బ్యాంక్ అధికారులతో మాట్లాడి ఆ ఎంట్రీస్ అన్ని కూడా సరిచేసినాం. రెండో విడత రుణమాఫీని వారం రోజుల లోపు జమ చేయబోతున్నాం. మొదటి విడతలో 1,00,000 లోపు పంట రుణాలు తీసుకున్న వాళ్ళ మాఫీ చేశాం. ఇప్పుడు 1,50,000 రూపాయల వరకు పంట రుణాలు తీసుకున్న వాళ్ళకు మాఫీ చేయబోతున్నాం. కాబట్టి ఇండియన్ బ్యాంక్ మల్కాపూర్లో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే 1,00,000 లోపు పంట రుణాలు తీసుకున్న వాళ్ళు, 1,50,000 లోపు పంట రుణాలు తీసుకున్న ఈ రెండు కేటగిరీలకు సంబంధించిన రైతుల యొక్క రుణాలన్నింటినీ కూడా రెండో విడత నిధులను జమ చేసేటప్పుడు, రుణమాఫీ చేసేటప్పుడు తప్పకుండా Malkapur Indian Bank బ్రాంచ్ కింద ఉన్న రైతులకు కూడా ఇది వర్తింప చేస్తామని చెప్పి వారి మాట ఇవ్వడం జరిగింది. వారి మాట ప్రకారం రైతులతో నేను మాట్లాడాను, వాళ్ళను శాంతింపజేశాను. వారం రోజులలో ఇవాళ 3625 మంది రైతులకు సంబంధించిన లిస్ట్ కూడా నోటీస్ బోర్డు పైన డిస్ప్లే చేయించడం జరిగింది. నేను రైతులందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను, ఆ లిస్ట్లో మీ పేరు లేకపోతే, అర్హులై ఉండి కూడా, రుణమాఫీకి అర్హులై ఉండి కూడా మీ పేరు లేకపోతే వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి, జేసీ గారి దృష్టికి కానీ, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ దృష్టికి కానీ, తహసీల్దార్ దృష్టికి కానీ తీసుకురమ్మన్నాను, లేదా నా దృష్టికైనా తీసుకురమ్మన్నాను. తప్పకుండా అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ వర్తింపచేసే విధంగా మీ తరఫున నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పి రైతులకు భరోసా ఇచ్చాను. ఆ భరోసాతోనే వాళ్ళు ధర్నా విరమించుకున్నారు. ఈ రకమైన పొరపాటు జరగడం వలన రాష్ట్ర ప్రభుత్వము అనేక రకాలైన ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ రైతుకు అండగా ఉండాలి, రైతుకు రుణమాఫీ చేయాలి అనే సంకల్పంతో ముందుకు వస్తే బ్యాంకుల యొక్క నిర్లక్ష్యం వలన, వాళ్ళు చేసిన పొరపాటు వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నది. దీన్ని త్వరలోనే సరిచేసి రెండవ విడత రుణమాఫీ జమ చేసినప్పుడు మల్కాపూర్ రైతాంగానికి కూడా అది వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకుంటారు.